ముంబై నుండి వచ్చిన డాక్టర్ భూమికి సర్జరీ స్టార్ట్ చేస్తారు. ఇక అక్కడ ఆపరేషన్ జరుగుతూ ఉండగా మరోపక్క గగన్ గుడిలో భూమి కోసం అని చెప్పి దీక్షను మొదలు పెడతాడు. పూజారి చెప్పిన నియమాల ప్రకారం గగన్ ఎర్ర చీరను కట్టుకొని రెండు చేతులలో రెండు దీపాలు వెలిగించుకొని అలా 101 ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అపూర్వ ఎలాగైనా సరే గగన్ మీద కుట్ర చేసి దీక్షను భగ్నం చేయాలని అనుకుంటుంది. ఇక వెంటనే ఒక రౌడీని గుడికి పిలిపించి గగన్ నడిచే దారిలో గాజు సీసాలను పగలగొట్టమని చెబుతుంది. దాంతో ఆ రౌడీ అపూర్వ చెప్పిన ప్రకారమే గగన్ నడిచే దారిలో గాజు సీసాలను పగలగొడతాడు. ఇక అపూర్వ ఆనందపడిపోతూ సుజాతతో, ఇప్పుడు చూడు పిన్ని, వాడి అడుగు ముందుకు పడదు, దీక్ష భగ్నం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే గగన్ ఒక అడుగు ముందుకు వేస్తాడు. తన కాళ్లకు గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతున్నా సరే భూమి బతకాలని చెప్పి అలా గాజు ముక్కల మీద నడుచుకుంటూ వెళ్ళి దీక్షను పూర్తి చేస్తాడు. ఇక గగన్ చేసిన పనికి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.